ప్రభునందు యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు పేరట నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రేమైన దేవుని వారలారా, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే దేవుడు చేసిన పనులలో సృష్టి చేసిన ఒక పని అండి. ఆ పనిలో ఇదిగో దేవుడు చేసిన ఎంత గొప్పగా, ఎంత ఉన్నతంగా, ఎంత గొప్పగా, ఎంత ఉన్నతంగా ఉందో చూడండి ఒకసారి. అవును ప్రేమైన దేవుని వారలారా, ఇదిగో ఇంత గొప్పగా దేవుడు సృష్టి చేశాడు అంటే ఎవరి కొరకు అంటే ఇదిగో తన కొరకు, ఈ భూమి మీదకి వచ్చిన తమ పిల్లల కొరకు దేవుడు ఇంత గొప్పగా చేశాడండి. కొండలు, లోయలు, అలాగే ఇదిగో ప్రపంచంలో ఒకనాడు ఈ సృష్టి కలక ముందు, జగత్తు పునాది వేయబడక ముందే ఇదిగో ఇదంతా కూడా జలముతో అంటే నీరుతో నిండబడి ఉన్న ఆ నీరు మీద ఆయన దేవుని ఆత్మ అల్లాడుతుందని ఆదికాండంలో మనకి కానొస్తుంది. మరి అలాంటి సమయంలో, అలాంటి టైంలో ఇదిగో ఒక మనిషి నివసించడానికి ఒక స్థలం కావాలి, ఒక ప్రదేశం కావాలని చెప్పేసి ఇదిగో ఆయన ఆ నీరునే పక్కకి తీసివేసి ఇదిగో ఇంత గొప్పగా ఎత్తైన కొండలు, ఇదిగో ఇంత గొప్పగా సృష్టిని చేసి ఆయన పనిలో ఇది ఒక అద్భుతం అనొచ్చండి. నిజంగా దేవుని ప్రేమించడానికి, దేవుని నమ్మడానికి, దేవుని కొరకు యథార్థంగా బ్రతకడానికి ఇదిగో ఇలాంటి గొప్ప గొప్ప ప్రదేశాలు కూడా ఉన్నతంగా ఉన్నాయి ప్రేమైన దేవుని వాళ్ళ. ఎందుకంటే దేవుడు చేయకపోతే ఈ సృష్టి కలిగేది కాదు. ఎందుకంటే మనుషులు చేసినది కాదు ఈ సృష్టి. దేవుడే తమ పిల్లల కొరకు ప్రేమించి ఇదిగో ఇంత గొప్పగా సృష్టిని చేశాడండి. ఇంత గొప్పగా ఉందండి ప్రేమైన దేవుని వాళ్ళ. దేవుని ప్రేమను ప్రతి ఒక్కరు అర్థం చేసుకునండి. దేవుని కొరకు బ్రతకడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒక భక్తుడు కూడా అంటాడు కదా, ఈ సృష్టిని చూసే దేవుని ప్రేమ ఏంటో మనం తెలుసుకోవచ్చు. ఈ సృష్టిని పరిశీలిస్తే ఖచ్చితంగా దేవుని ప్రేమ ఏంటో అర్థమవుతుంది, దేవుని జ్ఞానం ఏంటో అర్థమవుతుందని ఒక భక్తుడు కూడా ఒక పత్రికలో అంటాడండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుడు గొప్పవాడు, దేవుడు మన కొరకే ఇన్ని ప్రదేశాలు చేశాడు. ఇదిగో ఇక్కడ మేము చూస్తున్నటివి ఇంకా 0% అంటే చాలా కొద్దిగానే. ఇంకా ముందుకు వెళ్తే ఇంకా చాలా వింతైన ప్రదేశాలు ఉన్నాయి. మీకు అందరికి కూడా నేను అవి కూడా చూపిస్తాను. ఇదిగో అక్కడ కానొస్తుంది, అక్కడ ఇదిగో అక్కడ కానొస్తున్న అక్కడ రైల్వే ట్రాక్ కానొస్తుంది కదా, అక్కడ నుంచి ఆ గృహలోనికి అంటే ఆ గట్టు లోపలికి ఆ గట్టు లోపలికండి. ఆ గట్టు లోపలికి వెళితే కనీసం ఇంచుమించు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఆ గట్టులోనే నడుస్తుందండి ట్రైన్. ట్రైన్ గట్టులోనే నడుస్తుంది, అంటే గట్టులోనే వెళ్ళిపోతుంది ట్రైన్. చూడండి, చాలా గొప్పగా చాలా వింతైన ప్రదేశాలు ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి. బైబిల్లో కనీసం అంటే ఇట్లా సృష్టి గురించి కానీ ఇలాంటివి వాటి గురించి కానీ చాలా రాయబడ్డాయండి. బైబిల్ గొప్పదని, బైబిల్ ఉన్నతమైన గ్రంథమని, మన బ్రతుకును మార్చే గ్రంథమని, దేవుడు మనల్ని ప్రేమించి ఇలాంటి సృష్టిని చేశాడని ఎంతో గొప్పగా మనం తెలుసుకోవచ్చు. ప్రేమైన దేవుని వాళ్ళారా, ఇలానే చూస్తూ ఉండండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. YESU PARICHARYA అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధువులకు. అలా ఇంకా వింతైన ప్రదేశాలు మీకు చూపిస్తాను. ఇంకా ముందుకు వెళ్తూ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నానండి. చూడండి ప్రేమైన దేవుని వాళ్ళారా, ఇదిగో ఇంకా ముందుకు వచ్చాము మేము. మరి ఇంకా ముందుకు వస్తూ ఇదిగో చాలా అద్భుతమైన ప్లేస్లు అండి, చాలా గొప్పగా ఉన్నాయి. చాలా చూడ్డానికే నిజంగా అంటే ఇంత గొప్పగా ఉంటాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత ఉన్నతంగా ఉంటాయని కూడా నేను అసలు ఆలోచించలేదు. ఇదిగోండి మా ఇక్కడ అక్కడ ఎక్కడైతే మునిగిందో అంటే అక్కడ ట్రైను ఒక గట్టు లోపలికి వెళ్తాదని నేను చెప్పాను కదా ఇంతకుముందు. ఇదిగో ఈ గట్టులో అక్కడ అవతల సైడు ఆ గట్టులో మునిగి నిజంగా అండి ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు మొత్తం గట్టు లోపలనే ట్రైన్ నడుస్తూ ఇదిగో ఇక్కడ తేలుతుందండి, ఇక్కడ తేలుతుంది. అక్కడికి వెళ్ళడానికి ప్లేస్ లేదు, అందుకని వెళ్ళలేకపోతున్నాం మేము. ఇదిగో ఇక్కడికి ఇక్కడికండి. చాలా గొప్పగా ఉందండి, చాలా వింతైన ప్రదేశాలు. నిజంగా అంటే దేవుడు మన కొరకు ఇంత గొప్పగా చేస్తాడని నేను బైబిల్లో చదివాను, కానీ ఇప్పుడు కళ్ళతో చూస్తుంటే నిజంగా అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఇంకా దేవుని ప్రేమ అనేది అర్థమవుతుంది, దేవుని జ్ఞానం అనేది అర్థమైపోతుంది. అలాగే దేవుని చేతి పనులు నిజంగా అంటే చాలా ఆశ్చర్యంగా, అద్భుతంగా, ఉన్నతంగా ఉన్నాయని అర్థమవుతుంది ప్రేమైన దేవుని వాళ్ళారా. అలాగే చూస్తుండండి ఛానల్ని, ఇంకా వింతైన ప్రదేశాలు నేను మీకు చూపిస్తాను ముందుకు వెళ్తూ. అలాగే ముందుకు ప్రయాణిస్తున్నాం కనుక ఇంకా వింతైన ప్రదేశాలను మీకు చూపిస్తాను. అందరూ కూడా చూస్తూ ఉండండి ఛానల్లో వీడియోస్. చూశారు కదండి, ఇందాక ఆ గట్టులో మునిగిన ఆ గట్టు లోపలికి వెళ్ళిన ఆ ట్రైన్ గట్టును దాటుకొని వచ్చేసి ఇదిగో ఇక్కడ ముందు వెళ్తుంది. నేను అక్కడ దారి లేనందువలన అక్కడ మీకు నేను దగ్గరికి వెళ్ళి చూపించలేకపోయాను. ఇక్కడ కూడా అది చాలా లాంగే ఉంది. అక్కడికి వెళ్ళాలంటే ఒక 4-5 కిలోమీటర్ లాంగ్ వెళ్ళాలి. ఆ ట్రైన్ ఆ గట్టులో వచ్చేస్తుంది. ట్రైన్ వచ్చేసి ఇదిగో ఇక్కడ ఎంత అది చూడండి ప్రేమైన దేవుని వార్లారా. మరి ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే గట్టులో నుండి, ఒక గట్టు నుండి వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ ఎందుకు కొరకు పెట్టారంటే జంతువుల కొరకు పెట్టారు. జంతువులు తాగడానికి మరి ఈ వాటర్ పెట్టడం జరిగింది. ఈ వాటర్ గట్టులో నుండి వస్తున్నాయి. ఇవి చూడండి, ఇవి గట్టులో నుండి వస్తున్నాయి ప్రేమైన దేవుని వార్లారా. ఇవి దేవుడు చూడండి ఎంత గొప్పగా చేశారు చూడండి. ఈ వాటర్ ఒక గట్టులో నుంచి రావడం కానీ, అంటే కొన్ని జంతువులు తాగడానికి ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. జంతువులు వచ్చి ఇక్కడికి వచ్చేసి తాగుతాయని. చాలా గొప్పగా ఉందండి. చాలా వింతైన ప్రదేశాలు. ఒక గట్టులో నుండి వాటర్ రావడం అంటే చాలా గొప్ప విషయమే కదండి. చాలా గొప్ప విషయం అండి. బైబిల్లో కూడా బండలో నుంచి దేవుడు నీరుని రప్పించినట్టుగా ఉంది కదండి. చాలా గొప్ప గొప్ప ప్రదేశాలు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ఒకటి స్థలం, ఒక చక్కటి దాన్ని అవి పెట్టడం జరిగిందండి. మేము ఇక్కడికి రావడం జరిగిందండి. చూడండి ప్రేమైన దేవుని వారు, గట్టులో నుండి వాటర్ వస్తాయని ఇక్కడ రాసి కూడా పెట్టారు. చాలా గొప్పగా ఉందండి ఇలాంటి వింతైన ప్రదేశం. చాలా వినోదంగా ఉంది, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు. సరేనండి, అందరికీ వందనాలు. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
ఏడు దిక్కులాగా కాదనా, ఏడు దిక్కులాగా ఇట్లా తిప్పినారు చూడు హైదరాబాద్. పాత రోడ్ చూడనేది, పాత రోడ్ స్టేట్, పాత రోడ్ అన్న,
నీ వాక్యమే నన్ను బ్రతికించెను,
పాత రోడ్ స్టేట్ ఉంది, పాత రోడ్ ఇట్లా స్టేట్ ఉంది,
బాధలలో నెమ్మదినిచ్చెను.
పాత రోడ్ ఇట్లా స్టేట్ ఉంది.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
నేనా ఇందాక ఇది రైట్ ఇది.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది జిగటగల భూమి నుండి లేవనెత్తెను, మమతల సమభూమి దేవుని వారలారా, దేవుడు చేసిన సృష్టిని చూసి నా జ్ఞానాన్ని నేర్చుకున్నాను రా నాయన, నా ప్రేమను తెలుసుకున్నాను రా నాయన అని చెప్తాడు దేవుడు బైబిల్లో.
దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
నా వరకైతే బ్రతుకుట నీ కోసం, చావైతే ఎంత గొప్ప లాభం.
నా వరకైతే బ్రతుకుట నీ కోసం, చావైతే ఎంత గొప్ప లాభం.
నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం. నా కరములు నా పదములు నీ పనిలో అరిగి నలిగిపోవాలీలలో. సర్వేంద్రియములు అలు పెరుగక నీ సేవలో అలసి సొలసిపోవాలి నాలో.
నా కరములు నా పదములు నీ పనిలో అరిగి నలిగిపోవాలి ఇలలో. సర్వేంద్రియములు అలు పెరుగక నీ సేవలో అలసి సొలసిపోవాలి నాలో.
నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం. నా కాలము అనుకూలము నీ చిత్తముకై, ధనము ఘనము సమస్తము నీ పనికై, నా మరణము నీ చరణముల చెంతకై, నిన్ను మహిమ పరిచి నేల కొరుగుటకై.
నా కాలము అనుకూలము నీ చిత్తముకై, ధనము ఘనము సమస్తము నీ పనికై, నా మరణము నీ చరణముల చెంతకై, నిన్ను మహిమ పరిచి నేల కొరుగుటకై.
నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం.
నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
దేవా నా జీవితమిదిగో నీ సొంతం, నీకై అర్పితం.
నా వరకైతే బ్రతుకుట నీ కోసం, చావైతే ఎంత గొప్ప లాభం.
నా వరకైతే బ్రతుకుట నీ కోసం, చావైతే ఎంత గొప్ప లాభం.
నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. నా శరీరము నీ కొరకై ప్రతిష్ఠితం, సజీవయాగముగా నీకు సమర్పితం. దేవా నా జీవితమిదిగో నీ సొంతం, ప్రతిక్షణం నీ పనికై అర్పితం.
Thank you so much.